So ఇక్కడ నుంచి మనము ఫొనం పెన్ అనే సిటీకి వెళ్ళబోతున్నాము కంబోడియాలో. మొన్నే మైక్రోనేషియాలో ఫోన్పే ఐలాండ్స్కి వెళ్ళాము. ఇక్కడేమో ఈరోజు
అయ్యో సిగ్గు.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా.
Okay friends,
వచ్చిందండి వయ్యారి.
So yeah, we have Sophie with us.
చాలా బాగుంది కదరా అమ్మాయి.
బాగుందిరా.
This lovely man now at the gate.
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
Nobody, you can see her excitement in the video. <laughs> So actually, she met her boyfriend in Laos.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
No, in Norway.
దెబ్బ మీద దెబ్బ.
I met him in Norway.
But he proposed you in Oh, Oh, fantastic.
In Laos. Yeah, he proposed. On a hot air balloon.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
And next year we're gonna marry in Cambodia.
Oh shit, man! Oh shit! Not.
Hi friends, this is RK and welcome to my world. నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను లావోస్లో ఉన్నాను, vientiane అనే సిటీ ఇన్ laos. ఇక్కడ నుంచి I'm heading towards Phnom Penh in Cambodia. So Phnom Penh in Cambodia only 1.5 hour time journey మాత్రమే. సో వియత్నాం ఎయిర్వేస్లో బయలుదేరుతున్నా. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్కి ఆల్రెడీ బయలుదేరాను. హార్డ్లీ 5 మినిట్స్ కూడా పట్టదు, చాలా దగ్గరలో ఉన్నాను ఎయిర్పోర్ట్కి దగ్గరలో. సో ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎగ్జిట్ ప్రాసెస్ ఏంటి, అక్కడ కంబోడియాలో ఎంట్రీ ప్రాసెస్ ఎలా ఉందనేది చూపిస్తాను. Take care. Now we're entering into the Wattay International Airport. Airport arch అది. vientiane ఎయిర్పోర్ట్ని వటాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని అంటారు. అంతే, that's it. Main road నుంచి ఎంత దగ్గరలో ఉంది. చాలా చిన్న ఎయిర్పోర్ట్, ఎందుకంటే దేశమే చాలా చిన్నది, అందుకే చాలా చిన్న ఎయిర్పోర్ట్. ఇక్కడ ఎగ్జిట్ ఫార్మాలిటీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ ఎయిర్పోర్ట్ మొత్తం ఉందే, చెక్ ఇన్ కౌంటర్స్ ఇంతే. ఇక్కడ చెక్ ఇన్ చేసి బోర్డింగ్ పాస్ తీసుకున్నా. పైన డిపార్చర్ లాబీ అని ఉంది. ఈ లాబీ వైపు వెళ్ళి సెక్యూరిటీ చెక్ వైపు ప్రొసీడ్ అవ్వాలి. డిపార్చర్ కార్డ్ ఫిల్ చేసే అతి కొద్ది కంట్రీస్లో ఇదొకటి. వెనకాల మనకి పాస్పోర్ట్ కంట్రోల్ ఉంది. సో ఇక్కడ ఇటువైపు అరైవల్, ఇటువైపు డిపార్చర్ కార్డ్. మనకి ఇన్ఫ్యాక్ట్ వచ్చినప్పుడే ఈ రెండు ఫామ్స్ ఇచ్చారు. సో ఇది ఒకటి ఫిల్ చేసి ఇక్కడ పాస్పోర్ట్ కంట్రోల్ వైపు వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, సో వియత్నాం ఎయిర్వేస్లో నేను కంబోడియా వెళ్తున్నా. కింగ్డమ్ ఆఫ్ కంబోడియా అంటారు. ఇది నా 39వ దేశం, 39th country. And ఈ ఇయర్లో 22nd country, 22nd country in 2024, 2024లో 22వ దేశం. సో ఇది మన Wattay International Airport in Vientiane, Laos. So ఇక్కడ నుంచి మనము ఫొనం పెన్ అనే సిటీకి వెళ్ళబోతున్నాము కంబోడియాలో. మొన్నే మైక్రోనేషియాలో ఫోన్పే ఐలాండ్స్కి వెళ్ళాము. ఇక్కడేమో ఈరోజు
అయ్యో సిగ్గు.
ఫొనం పెన్ అనే ఒక కంట్రీకి వెళ్ళబోతున్నాము, అనే సిటీకి వెళ్ళబోతున్నాము. సో ఫోన్పేకి మా అండ్ నా యాడ్ చేస్తే ఫొనం పెన్ అవుతుంది. సో ఫొనం పెన్కి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఎలా ఉందనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఎగ్జిట్ అయితే వెరీ సింపుల్, ఏ క్వశ్చన్స్ అడగలేదు, జస్ట్ ఒక డిపార్చర్ కార్డ్ తీసుకొని మనకి బాయ్ చెప్పేశారు. సో ఇంతే, మొత్తం కంప్లీట్ ఎయిర్పోర్ట్ అంతా ఇంతే ఉంది. సో చాలా చిన్న airport, but very simple and cute.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా.
Okay friends,
వచ్చిందండి వయ్యారి.
So yeah, we have Sophie with us.
చాలా బాగుంది కదరా అమ్మాయి.
బాగుందిరా.
So Sophie is actually from Germany.
I'm from Germany.
And so you're right now settled in Cambodia?
Yes, I live in Cambodia and I met this lovely man now at the gate.
ఒరే చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
From Laos to Phnom Penh.
Laos to Phnom Penh, Cambodia. So తనకి చాలా ఎక్సైట్ అయిపోయింది నేను యూట్యూబర్ అనగానే. యూట్యూబ్లో వీడియో అంటే ఇంతకుముందు ఆల్రెడీ నేను ఇంతకుముందు రికార్డ్ చేస్తున్నప్పుడు you can see her excitement in the video.
I saw you, I was like, wow, you look like an interesting person. I want to talk to you.
Absolutely. So actually she met her boyfriend in Laos.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
No, in Norway.
దెబ్బ మీద దెబ్బ.
I met him in Norway.
But he proposed you in
In Laos. Yeah, he proposed.
Oh, fantastic.
On a hot air balloon.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
Hot air balloon.
Wait, shall I show you the picture?
Fantastic.
So cute.
Fantastic, fantastic. So తను చాలా ఎక్సైట్ అయిపోయింది. సో తను ఒక వీడియో చేద్దాం వీడియో చేద్దాం అని అందనమాట. సో నేను వరల్డ్ ట్రావెలర్ని, I'm travelling about 100 countries in this year అంటే she was extremely excited. And వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. So she said let's do this video అని చెప్పింది. Very interesting. Hot air బెలూన్లో వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తనకి ప్రపోజ్ చేశారంట. Congratulations.
Thank you so much. And next year we're going to marry in Cambodia, in Germany, and in Norway.
Okay.
Oh shit, man! Oh shit, not.
Three weddings, but one man.
Oh wow, Fantastic.
Same man.
Fabulous. So 3 సార్లు పెళ్లి చేసుకోబోతుందంట, కంబోడియాలోను, జర్మనీలోను, నార్వేలోను. Germany, she is from Germany, అందుకని జర్మన్ స్టైల్లో, తనేమో Norwegian style because he is from Norway, and then they are living in Cambodia కాబట్టి so Cambodian style.
Cambodia.
Fantastic.
Yeah.
So So I'm gonna be there in Cambodia for 3 days.
Oh, you're going to be there for 3 days.
3 days. So can you help me out with the locations there?
I will. I have a spreadsheet. I'm a very organized person, so I can share with you the spreadsheet with all the best places to go, best restaurants, and you're also invited to my wedding because now you're <laughs> a world traveler, so you can choose your location.
Perfect.
<laughs>
Yeah, if in 2024 I'm actually busy, but in 2025 as you're getting married, so if possible, I'll definitely come.
Yeah, next year. Yeah. Perfect. Yes.
Fantastic.
And yeah.
So okay, so what we'll do is in the next video, once we go to Phnom Penh, so we will see if we can combine and then we can meet up somewhere else in Phnom Penh as well. Okay, so we can do a video there so that we can show some places to the people.
Yes. That's such a good idea.
So what are you doing in Phnom Penh?
I'm a grade 3 teacher. So at an grade 3, I'm in an international school, so primary school.
Grade 3.
And my boyfriend works in high school, and he is a social studies teacher.
Okay. So, oh, okay. So you are teaching English?
I'm teaching all subjects, so math, science, social studies, and ELA.
All subjects. Okay. Fantastic.
And yeah, I'm honestly so in love with Cambodia, with my boyfriend and the school. <laughs>
<laughs> తన కంబోడియా ఇష్టం అంట, తన స్కూల్ ఇష్టం అంట, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఇష్టం అంట. Everything is happy. So she is a happy soul, happy person. So కాకపోతే she is very excited being on YouTube. So తను తొందరగా will show her on the YouTube. Okay, take care, bye.
Yes, bye.
ఇప్పుడు మనం వియత్నాం ఎయిర్లైన్స్ ఈ ఫ్లైట్ ఎక్కి ఫోనంపెన్ అండ్ కంబోడియాకి వెళ్తున్నాం. సో అక్కడ నుంచి మళ్ళీ హోచిమిన్ సిటీకి వెళ్తుంది. సో ఆల్మోస్ట్ మళ్ళీ అలాంటి ఫ్లైటే తీసుకొని, ఈ ఫ్లైట్ కాదు మనం, ఎందుకంటే వేరే ఫ్లైట్లో నేను ఫోనంపెన్ నుంచి మళ్ళీ హోచిమిన్ సిటీ వియత్నాంకి 3 డేస్ తర్వాత వెళ్ళబోతున్నాను. గైస్, నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే ఇంతకుముందే సోఫీ కలిసింది కదా మనకి ఎయిర్పోర్ట్లో. తను మన కంబోడియాలో బెస్ట్ ప్లేసెస్ చూపిస్తాను, బెస్ట్ లొకేషన్స్ చెప్తానంది. సో ఏవి వీలైతే అవి మీకు ఆ బెస్ట్ లొకేషన్స్ అని మీకు నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో కంబోడియాలోని ఫోనంపెన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్లోంచి ఇప్పుడే దిగాను. ఇక్కడ ఎంట్రీ ప్రాసెస్ ఎలా ఉందనేది చూసుకుందాం, ఇమిగ్రేషన్ ప్రాసెస్. ఆ తర్వాత మనం మన హోటల్కి వెళ్ళిపోదాం. సో గుడ్ థింగ్ ఏంటంటే యాక్చువల్గా నేను నోవోటెల్లో బుక్ చేశాను, కానీ నోవోటెల్ వాళ్ళు ఈ మంతే ఓపెన్ అయింది. సో వాళ్ళు మనల్ని రాఫెల్స్లోకి మూవ్ చేశారు, వాళ్ళ సిస్టర్ ప్రాపర్టీ అని. అయితే రాఫెల్స్లోకి వెళ్ళాను అని చెప్పేసి నేను ఇంతకుముందు సోఫియాతో అంటే తను ఏమందంటే it is one of the best properties in Cambodia అంట. ఇన్ఫ్యాక్ట్ అమెరికన్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు కూడా అదే హోటల్లో స్టే చేశాడంట. So it's good, let's see ఆ హోటల్ ఎలా ఉందని చెక్ చేద్దాం. Cambodia airport and Phnom Penh.
ఇక్కడ మనకి 2 సపరేట్ సెక్షన్స్ ఉన్నాయి. ఒకటి visa and arrival section and ఇంకోటి ఏమో ఈ వీసా. మన ఇండియన్స్కి అయితే వీసా అండ్ అరైవల్ ఎలిజిబిలిటీ లేదు. సో ఈ visa or stamped visa. So మనకి ఈ వీసా ఉంది. ఆ డైరెక్ట్ వెనకాల మనకు కనబడుతున్న కౌంటర్స్ దగ్గరికి వెళ్ళాము. 2 మినిట్స్లో జస్ట్ ఒక ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు, ఎన్ని రోజులు ఉంటున్నారని అడిగారు. ఆ తర్వాత స్టాంపింగ్ అయిపోయింది. 30 డేస్ ఎంట్రీ ఇచ్చారు మనకి. సో నాకు జూలై వరకు వీసా ఉంది. 3 మంత్స్ వీసాలో you can stay up to 30 days, కాకపోతే 3 డేస్ ఉంటున్నా అని చెప్పాను అనమాట. సో ఇంకా ఇక్కడ బెల్ట్ నెంబర్ 3 బ్యాగేజ్ కలెక్ట్ చేసుకొని మనం హోటల్కి వెళ్ళిపోదాం. నేను తైవాన్లో చేసిన మిస్టేక్ ఇంకో దగ్గర ఎక్కడ చేయదలుచుకోలేదు. అందుకే ఇలా ప్రతి చోట కూడా ఫిజికల్ ఈ వీసా అయినా సరే ఫిజికల్ పేపర్ తీసుకెళ్తున్నా. సో వాళ్ళు అయితే వాళ్ళు తీసుకుంటున్నారు, లేకపోతే దీని మీద యూజ్డ్ అండ్ స్టాంప్ వేశారు. సో ఇలా మనం ఒక వీసా కాపీ అనేది మన చేతిలో పెట్టుకుంటే ఎప్పుడైనా కూడా చాలా కంఫర్టబుల్గా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. కంబోడియన్ రియాల్ 50,000 రూపాయలు ఇస్తే 24 లక్షలు వచ్చాయి. ఒక రూపాయికి 48 కంబోడియన్ రియాల్. ఒక యుఎస్ డాలర్కి 4,000 వస్తాయి. $600 మార్చుకున్నాను ఇది. సో దీని గురించి మనము హోటల్ రూమ్కి వెళ్ళాక ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇప్పుడే ఫోనంపెన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాను, బయటకు వచ్చేసా. ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చాక చూస్తే ఇక్కడ 4 డిఫరెంట్ నెట్వర్క్స్ ఉన్నాయి. సో దాంట్లో ఈ నెట్వర్క్లోకి వెళ్తున్నాం మనము. సో 7 డేస్కి ఓన్లీ $7, 50 GB data. అంటే దాదాపు మనకి 560-600 రూపీస్ లోపలనే మనకి 50 GB data 7 డేస్కి వస్తుంది. సో ఆ నెట్వర్క్లో మనం ఇప్పుడు 7 డేస్ తీసుకొని ఇక్కడ ఒక కొత్త సిమ్ కార్డ్ తీసుకొని దాన్ని ఈ కంట్రీలో యూస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడ $15 ఛార్జ్ చేసి మనకి మన హోటల్ రూమ్కి ట్యాక్సీ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక్కొక్క కంబోడియన్ రియల్ మన ఇండియన్ రూపీకి 1 రూపీకి 48 వస్తున్నాయి. 1 US డాలర్కి 4,000. అంటే ఇప్పుడు నేను 60,000 కట్టి వీళ్ళ దగ్గర ట్యాక్సీ తీసుకుంటున్నాను అనమాట. సో ఈ చిన్న చిన్న కరెన్సీస్, లోయెస్ట్ కరెన్సీస్ ఉన్న కంట్రీస్ అన్నిట్లో కూడా వీళ్ళు యూఎస్ డాలర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో ఎందుకంటే వీళ్ళకి తెలిసిందే వాళ్ళ అమౌంట్ క్వాంటిటీ అనేది చాలా పెద్దగా అవుతుంది కాబట్టి వాళ్ళు యూఎస్ డాలర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. యూఎస్ డాలర్స్లో చెప్పినా సరే మామూలుగా వాళ్ళు వాళ్ళ లోకల్ కరెన్సీలో చెప్పడానికి 60,000 అని చెప్పడానికి చాలా హెవీగా ఉంటుంది కదా, అందుకని వీళ్ళు $15, $10 అని ఇలా చెప్తూ ఉంటారు. ఈవెన్ నాకు అక్కడ సిమ్ కార్డ్ దగ్గర కూడా వాళ్ళు $7 తీసుకున్నారు. సో వాళ్ళ కరెన్సీ వాళ్ళు కన్వర్ట్ చేసుకొని తీసుకుంటారు ఇంటూ 4,000 చొప్పున. కాకపోతే వాళ్ళు ఇక్కడ చెప్పడం మాత్రం మనకి డాలర్స్లో చెప్తారు అనమాట. For easy comfort and as well as lesser, అంటే చిన్న అమౌంట్ కనిపించరాదు అనమాట. ట్యాక్సీ ఎక్కేసాను.
ఇక్కడ ఎయిర్పోర్ట్ ట్యాక్సీ. ఇక్కడ నుంచి మనం రాఫిల్స్ హోటల్కి వెళ్తున్నాం. రాఫిల్స్ అనగానే ప్రతి ఒక్కరు చాలా ఎగ్జైట్ అయిపోతున్నారు. ఇది ఎందుకంటే this is one of the first 5 star hotels అంట. సో ఎప్పటి నుంచో 5 స్టార్ హోటల్. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఒబామా కంబోడియాకి వచ్చినప్పుడు అదే హోటల్లో స్టే చేశారంట. అందుకే చాలామంది ఎగ్జైట్ అవుతున్నారు, ఓ 5 స్టార్ హోటల్ అని చెప్పేసి అని. సో మంచిదే కదా. మనం యాక్చువల్గా బుక్ చేసింది నోవోటెల్లో. నోవోటెల్ అనేది ఈ మంత్ ఏప్రిల్ 2024లోనే ఓపెన్ అయింది. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళ దగ్గర ఏదో వాళ్ళకి చిన్న మైనర్ రీకన్స్ట్రక్షన్స్ ఉన్నాయని చెప్పేసి అని దాన్ని మన హోటల్ బుకింగ్ని నోవోటెల్ నుంచి వాళ్ళు రాఫిల్స్కి మూవ్ చేశారు. సో ఒక విధంగా మనకి మంచి అయింది. అది 5 స్టార్, ఇది 5 స్టారే. కాకపోతే ఇది ఆల్రెడీ ప్రిడామినెంట్లీ 5 స్టార్ ఎప్పటి నుంచో ఆల్రెడీ పేరున్నది కాబట్టి ఇంకా మంచి హోటల్కి వెళ్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ కూడా నేను I'm sitting on the right side of the car, అంటే లెఫ్ట్ సైడ్లో స్టీరింగ్ ఉంది, మనం right side of the road వెళ్తున్నాము. Once again it's a left hand drive country కాదు. సో ఫైనలీ రాఫిల్స్ హోటల్కి రీచ్ అయిపోయాను. ఇదే రాఫిల్స్ హోటల్. లోపలికి వెళ్ళిన తర్వాత మన రూమ్ ఎలా ఉందనేది చెక్ చేద్దాం. This is the first 5 star hotel in Cambodia అంట. చూద్దాం మన రూమ్ ఎలా ఉందనేది. మెట్ల దగ్గర నుంచే రిచ్నెస్ అనేది కనబడుతుంది. హోటల్ రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తాను లాబీ నుంచి. ఇక్కడ హోటల్ లోపలికి వచ్చేసా. ఇక్కడ లాబీలో మనం అక్కడికి వెళ్ళి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇక్కడ సోఫాలో కూర్చోబెట్టేసి వాళ్ళే మన పాస్పోర్ట్ తీసుకెళ్లారు. చెక్ ఇన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని కీస్ తెచ్చిస్తా అని చెప్పేసి అన్నారు. ఇక్కడ రావడంతోనే ఒక ఫ్రెష్ జ్యూస్ ఇచ్చారు. యాక్చువల్గా జింజర్ అండ్ లెమన్ గ్రాస్ అంటే జింజర్ నేను తాగను అని చెప్పేసి అంటే మనకి ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చారు. ఒక fresh towel plus orange juice కూడా ఇచ్చారు. మర్యాదలు బాగానే ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత రూమ్ ఎలా ఉందో చూసుకుందాం. సో నాకు రూమ్ అయితే అలాట్ చేశారు. ఇక్కడ ఇది స్విమ్మింగ్ పూల్. సో ఇక్కడ నుంచి మనం అటువైపు వెళ్ళాలి. అటువైపు మన హోటల్ రూమ్ ఉంది. సో వాళ్ళు తీసుకెళ్తున్నారు. అయితే ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అని అంటే, యాక్చువల్గా నాకు ఈ హోటల్ ఎంతకు వచ్చిందో తెలుసా? కేవలం $120, only $120 per night. అంటే 3 నైట్స్ కలిపి 360 ప్లస్ ట్యాక్సెస్ కలిపి $400లో దొరికింది. కానీ ఇక్కడ యాక్చువల్ ప్రైస్ ఎంత ఉంటుందో తెలుసా? మినిమం 300 to 400 మధ్యలో ఉంటుంది. సో నాకు ఎందుకు అంత తక్కువలో దొరికిందని అంటే, యాక్చువల్గా నేను బుక్ చేసింది నోవోటెల్, కానీ నోవోటెల్ అవైలబిలిటీ లేకపోవడంతో వాళ్ళు దీంట్లోకి మూవ్ చేశారు కాబట్టి నాకు నోవోటెల్ ప్రైస్లోనే ఇది దొరికింది అనమాట. సో లక్కీలీ మనకి కనీసం $1000 అవ్వాల్సింది, $1000 to $1200 అవ్వాల్సింది, కేవలం $400లో దొరికింది. సో మన అదృష్టం బాగుంది. మనకి ఎవరైతే తీసుకెళ్తున్నారో తనతోనే వీడియో తీపిస్తున్నా. ఓకే, పురాతనమైన స్టైల్లో ఉంది, కానీ చూద్దాం ఎలా ఉంటుంది అనేది. Nice. Okay, it's in the ground floor. So you have only one floor here? Two floors. Okay, but actually you gave it to me on the ground floor. Perfect, excellent. So easy access, yes. And we have a good view to the balcony. Nice. All right. So finally we are in Phnom Penh <laughs> and we are staying in the hotel Raffles. This is the hotel where Obama stayed, right? US President Obama stay చేసిన హోటల్లో స్టే చేస్తున్నాను. That's it guys. So ఇక్కడ దాకా వచ్చేసాము. సో నేను చెప్పాను కదా, కేవలం మనకి ఒక $600, 50,000 రూపాయలకి ఇంత కరెన్సీ వచ్చింది. So much of currency for 50,000 rupees or $600 US. ఎందుకంటే ఒక్కొక్క యూఎస్ డాలర్కి మనకి ఇక్కడ 4,000 కంబోడియన్ రియల్స్ వస్తాయి. 4,000 కంబోడియన్ రియల్స్. సో ఇక్కడ మనకి హైయెస్ట్ కరెన్సీ వచ్చి 50,000, అండ్ then 50,000 తర్వాత 20,000, ఆ తర్వాత 10,000, ఆ తర్వాత 5,000, అండ్ then 2,000, ఆ తర్వాత 1,000. ఇలా మల్టిపుల్ కరెన్సీస్ ఉన్నాయి. సో 1,000 అంటే మన లెక్క ప్రకారం 20 రూపీస్ కంటే 21 రూపీస్ అనుకోవచ్చు. 48 రూపీస్కి ఒక మనకి అంటే ఒక రూపీకి 48 రియాల్స్ వస్తున్నాయి కాబట్టి 1,000 అంటే మనకి ఇది 21 రూపాయి అనమాట. సో ఇలా ఇవి కరెన్సీ ఇక్కడ Cambodian currency. So that's it for now. So ప్రస్తుతానికైతే ఈ travel vlog అనేది దీంతో కంప్లీట్ చేసేద్దాము. ఆ తర్వాత నేను ఇక్కడ లోకల్లో ఎక్స్ప్లోర్ చేసేది చూపిస్తాను. ఇక్కడ Angkor Wat, world's largest Hindu temple. ఒకప్పుడు హిందూ టెంపుల్ ఉండేది, ఇప్పటికీ హిందూ టెంపుల్గానే ఉందా లేదా, యాంకోర్ what ఎలా ఉంది అనేది మనము అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లోర్ చేద్దాము. నాకు చాలామంది చెప్పారు కంబోడియా అనగానే అది ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయాలని. So let's see. ఆ తర్వాత నాకు వీలైనన్ని మంచి ప్లేసెస్ ఫోనంపెన్లోను కంబోడియాలోను ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. So that's it for now. This is RK signing off from this video. Bye.